అజిత్, ఓకేనా? మన మైక్ తీసుకోండి, మీరు పెట్టుకోండి.
అందరికీ నమస్కారం అండి. మొన్న మన చోడవరం సబ్ జైల్, అనకాపల్లి జిల్లాలో ఒక జైల్ బ్రేక్ మనకి రిపోర్ట్ అయింది. ఫిఫ్త్ తారీఖున ఫోర్ పిఎంకి రెండు రిమాండ్ ప్రిజనర్స్ ఇద్దరు, ఒక నక్క రవి కుమార్ అండ్ సెకండ్ బేజవాడ రాము, వాళ్ళు చోడవరం సబ్ జైల్ నుంచి ఒక పారిపోవడానికి ఒక ప్లాన్ చేసుకున్నాడు. అందులో హెడ్ వార్డెన్ వత్స వీరరాజుకి ఐరన్ హ్యామర్తో తల మీద కొట్టేసి, కీస్ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేసేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అదే ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఆ, మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు వెంటనే రియాక్ట్ అయ్యి అక్కడ సీన్ విజిట్ చేయడం జరిగింది. నేను కూడా పర్సనల్గానే విజిట్ చేశాము. అక్కడ మన సీసీటీవీ కెమెరా చూసుకుంటే ఆ, ఇది అన్నీ మనకి బయటకి తెలిసింది. ఆ, తర్వాత మనం మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్కి కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది. రేడియో రేడియో మెసేజ్ మెసేజెస్ కూడా త్వరగానే ఫ్లాష్ చేయడం జరిగింది. At the same time C C T V cameras కూడా వెరిఫై చేసి మనం వన్ బై వన్ వాళ్ళకి మూవ్మెంట్ ట్రాక్ చేయడం జరిగింది. నిన్న ఆ, సాయంత్రం సిక్స్ పిఎంకి విశాఖపట్నం task force under the able guidance of C P Visakhapatnam sir ఇద్దరు అక్యూజ్ని గొల్లలపాలెం జంక్షన్, ఎస్బీఐ ఏరియా, విశాఖపట్నం సిటీ ఏరియాలోనే పట్టుకోవడం జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత చోడవరం C I along with their team immediately Visakhapatnam సిటీకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కస్టడీలోనే తీసుకున్నారు. తీసుకుని చోడవరం పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చారు. వాళ్ళ కన్ఫెషన్ ఆన్ ఇంటరాగేషన్లో మనకి మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అండ్ ఎలా ప్లానింగ్ చేసుకున్నారు అది తెలిసింది. ఇందులో ముఖ్యంగా ఏమంటే ఇంకా ఒక రిమాండ్ ప్రిజనర్ చోడవరం సబ్ జైల్లోనే ఉన్నారు. అతని పేరు ఏకా స్వామి. రీసెంట్గానే రావికమతం పోలీస్ స్టేషన్లో త్రీ not seven కేసులోనే ముద్దాయి. అతనే ముఖ్యంగా ఈ A one and A two Ravikumar and Bezawada రాముకి instigate చేసి అండ్ వాళ్ళకి ఎటువంటి షూరిటీస్ రావు, jail break is the only option అది చెప్పేసి ఇది ప్లాన్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నారు. Because of that ఇది అన్నీ చేయడం జరిగింది. Main reason for their escape ఏమంటే మన మూడు రీజన్స్ మనకి బయటకు తెలిసింది in preliminary enquiry. Number one, A one and A టూకి బెయిల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు షూరిటీస్ అరేంజ్ చేయలేకపోయారు. So their chances of getting bail was very less. Second, ఈ హెడ్ వార్డెన్ మీద కూడా వాళ్ళకి కొద్దిగా పర్సనల్ గ్రజెస్ ఉన్నాయి. దాని మీద కూడా ఇది ప్లాన్ చేయడం జరిగింది. అట్ the same time ఇది అక్యూజ్డ్ నెంబర్ త్రీ ఏక స్వామి, అతనికి ఇన్స్టిగేషన్ మీద కూడా ఇది చేయడం జరిగింది. ఈ అక్కడ నుంచి పారిపోయిన తర్వాత వాళ్ళు నడిచి ఆ, ఆ, పరిగెత్తి ఆ, కొత్తూరు జంక్షన్, శివాలయం ఆర్చ్, పిఎస్ పాలెం రూట్ నుంచి ఒకటి బస్ తీసుకుని విశాఖపట్నం సిటీకి వచ్చారు. అప్పుడు మనకి ఫర్దర్ ఎంక్వైరీలో వాళ్ళు ఆ, గొల్లలపాలెం జంక్షన్లో దొరికారు. So in this entire episode, both accused plus instigator మనం ఐడెంటిఫై చేయడం జరిగింది, వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. It is a testament to professionalism of Anakapalli district police as well as A P police that ఈ విధంగా కేసెస్లో కూడా మన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల వాళ్ళకి పట్టుకోవడం పట్టుకోవడం జరిగింది. ఇందులో ఎటువంటి negligence by sub jail staff or authorities ఏదైనా ఉంటే దానికి సంబంధించి ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జైలర్ గారు కూడా మన దగ్గర ఉన్నారు. ఆల్రెడీ రిపోర్ట్ పంపించడం జరిగింది. దాని మీద ఫర్దర్ యాక్షన్, ఫర్దర్ ఇన్పుట్స్ ఏదైనా ఉంటే అప్పుడు మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాము. సో ఫర్ దిస్
సార్, సుత్తి ఎలా వచ్చింది సార్? అంటే ఎంత జరుగుతున్నా మిగతా స్టాఫ్ ఎవరు లేరు అంటారు. రెండు మూడు నిమిషాల పాటు.
అదే అండి, ఏదైనా నెగ్లిజెన్స్ ఉంటే దాని మీద ఇంటర్నల్ ఎంక్వైరీ అవుతుంది యాజ్ పర్ ప్రాసెస్. సో అది జైల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంటర్నల్ ఎంక్వైరీ చేసుకుని ఇమీడియట్లీ డిఐజీ ఆఫీస్కి పంపిస్తారు. దాని మీద ఫర్దర్ ఎంక్వైరీ చేసి ఏదైనా యాక్షన్ తీసుకోవాలి, డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోవాలి. Within one or two days మనకి బయట తెలుస్తుంది. అప్పుడు మనం మీడియాకి ఇన్ఫార్మ్ చేస్తాం. ఎగ్జాక్ట్ నెగ్లిజెన్స్ ఎలా జరిగింది, ఏం జరిగింది, what we should do to ensure that similar incidents does not happen any time else, దాని మీద కూడా మనం ఆ, ఆలోచించాలి.
సార్, బస్ ఛార్జీ డబ్బులు ఎలా వచ్చాయి సార్? బస్సు ఎక్కారు కదండి, ఎంత చెప్పారు సార్? ఛార్జెస్ డబ్బులు ఎలా వచ్చింది? జైలు నుంచి పరారయ్యారు కదండి, వాళ్ళకి క్యాష్ ఎలా వచ్చింది సార్?
సో అది కూడా రి- ఇప్పుడే మనం పట్టుకోవడం జరిగింది కాబట్టి అది ప్రస్తుతానికి ప్రిలిమినరీ ఎంక్వైరీలో అది బయటకి రాలేదు. అది వచ్చిన తర్వాత మనం మీడియాకి ఇన్ఫార్మ్ చేస్తాం.
సార్, సెంట్రీ ఉంటారు కదా కనీసం సబ్ జైల్లోని. ఆ సమయం ఎవరు లేరు సార్ ఆ ప్రాంతంలో.
సీసీటీవీ కెమెరాలో మనకి ఎటువంటి సంత్రి నియర్ the gate కనిపించలేదు. సో అది కూడా నెగ్లిజెన్స్ ఉంటుంది. అది కూడా మన డిసిప్లినరీ యాక్షన్లోనే నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను to the jailer and to the jail department to go into details. ఏదైనా నెగ్లిజెన్స్ జరిగింది, దాని మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోమని చెప్తున్నాను. సరే అండి.